హాయ్ ఫ్రెండ్స్, నేను మీ P T R one four two మాట్లాడుతున్నాను. ఈరోజు తాటి ముంజల దగ్గర ఉన్నాం మనం. తాటి ముంజలు ఈ సమ్మర్లో తినడం వల్ల వాటి ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. తాటిపండు అని అందరూ చెప్పకపోవచ్చు, కానీ దాహం దాహం తీర్చే గుణం, వెన్నలా కరిగిపోయే తీరు, ఎండలో చలవనిచ్చే ఐస్ పండు ఏమిటది అంటే మాత్రం కాసేపు మాత్రం కాసేపు ఆలోచించి అయినా తాటి ముంజ అని చెప్తారు. మంచు ముద్దలాంటి ముంజు వేసవికాలంలోని చల్లదనాన్ని మాత్రమే కాదు, అంతకు మించి మేలు చేస్తుంటుంది. ముంజులు ఆ మజా మేలు చేస్తుందంటే ముంజులు ఆ మజా వేరు. చల్లదనాన్ని మాత్రమే కాదు, అంతకు మించి మేలు చేస్తుందంటే ముంజులు ఆ మజా. ఎండాకాలంలో ఉక్కపోతల ఎంతలా ఇబ్బంది పెట్టినా, వేసవి వడగాలులు విలవిల్లాడిపోయే చేసిన సూర్యుడి ప్రతాపం మనల్ని మనల్ని మరింత గురిచేసిన వాటిని కాస్త మరిపించేవి ఈ కాలంలో దొరికే ప్రత్యేకమైన పండ్లు. ఈ సీజన్లో మామిడికాయలతో సమానంగా అందరికీ నచ్చేవి తాటి ముంజలు. మంచు ముక్క లాంటి ముంజల్లో తినడానికి ఏమిటంత ఏమిట ఏము ఏముందని కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి బోల్డన్ని పోషకాలు ఉన్నాయి. శరీరానికి కావాల్సిన నీళ్ళు అందించడం దగ్గర నుంచి క్యాన్సర్ కారణాలు తరిమికొట్టే వరకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దాకా అంతగా పట్టించుకొని ఆ విశేషాలు ఏమిటో ఒక్కసారి విన్నారంటే ఈసారి మునుపటి కన్నా ఇంకాస్త ఎక్కువ లేలేత ముంజల్ని జురుకొని తినేస్తారేమో. నిజానికి జామ జామ మామిడి, అరటి లాంటి పండ్లు సంగతి వేరు, ముంజుల ముంజుల విషయం వేరు. ఎక్కువగా సహజ సిద్ధంగా మాత్రమే పెరిగే తాటి తాటి చెట్టు నుంచి కొబ్బరికాయ లాంటి తోటకాయలని దించడం, వాటిని ఒక దగ్గరికి చేర్చడం, కాయల్ని కత్తితో కొట్టడం, అబ్బో ఇదంతా చాలా కష్టమే, కష్టంతో కూడుకున్నది. అంతేకాదు తినడం కూడా అంత సులభం కాదు. గుండ్రని తాటికాయనికి పైన ఉన్న డిప్పను కొయ్యగానే ముందు రంధ్రాలు కనిపిస్తాయి.
అయితే వాటిల్లో పసుపు, నారింజ రంగు తొక్కల్లో ముంజలు ప్రత్యక్షమవుతాయి. అవి మరీ లేలేతవై లేతవైతే వే వేల్ వేలతో జురుకోవడమే, కాస్త ముదురుగా ఉంటే తీసుకొని తినడమే చేస్తుంటారు. ఆ తతంగం అంతా ఎలా ఉన్నా చెట్టు మీద నుంచి నోట్లోకి చేరే వరకు ఎంత శ్రమైనా అబ్బా జెల్లీ లాంటి ఆ ముంజు తినకుండానే వేసవికాలం గడిచిపోతుంటుంది. అంటే వాటి కోసం ఎదురు చూసే వాళ్ళందరూ ముఖ్యంగా ఈ తాటి ముంజలు మన శరీరంలో మన దేశంతో కా మన దేశంలో కాకుండా, భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్ దేశాలు అత్యధికంగా ఉంటాయి. మన దేశంలో ఎలా తాటి ముంజలకి డిమాండ్ ఉందో ఆ దేశాల్లో కూడా డిమాండ్ ఉంది. అందుకే అందరూ ఈ తాటి ముంజల్ని ఎక్కువగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే తాటి ముంజల వల్ల ఈ సమ్మర్లో మా ఆరోగ్యానికి చాలా మేలు కోరుతుంది. ప్లీజ్ ఈ లా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.